Hi అండి, welcome back to Teja Talks Telugu. ఆంధ్రప్రదేశ్లోని క్యాబినెట్ మంత్రుల పేషీల్లో పనిచేయడానికి అవుట్సోర్సింగ్ విధానంలో social media executive, social media assistant ఉద్యోగాలు భర్తీ నోటిఫికేషన్ జారీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సోషల్ మీడియా ఎగ్జిక్యూటివ్ పోస్టులు బీఈ, బీటెక్, సోషల్ మీడియా అసిస్టెంట్కి ఏదైనా ఒక డిగ్రీ అర్హత ఉండాలి. ఈ ఉద్యోగాలకు ఎటువంటి రాత పరీక్ష, ఫీజు లేకుండా డైరెక్ట్ ఎంపిక చేసి ఉద్యోగాలు ఇస్తారు. 18 నుండి 42 సంవత్సరాల మధ్య వయసు కలిగిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. నోటిఫికేషన్లోని పూర్తి సమాచారం చూసిన వెంటనే దరఖాస్తు చేసుకోగలరు. అలాగే AP మంత్రుల పేషీల్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఎంపికైన అభ్యర్థులకు 2 నెలల ట్రైనింగ్ ఇచ్చి జాబ్స్ ఇస్తారు. ట్రైనింగ్లో కూడా శాలరీ ఇస్తారు. 18 నుండి 42 సంవత్సరాల మధ్య వయసు కలిగిన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు 5 సంవత్సరాల సడలింపు ఉంటుంది. అలాగే దరఖాస్తు చేసుకున్న వారికి ఎటువంటి రాత పరీక్ష లేకుండా సెలక్షన్ చేసి ఉద్యోగాలు ఇస్తారు. ఫీజు లేకుండా సెలక్షన్ ఉంటుంది. డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసి ఉద్యోగాలు ఇస్తారు. అలాగే ఎంపికైన అభ్యర్థులను పోస్టును అనుసరించి 30,000 నుండి 50,000 రూపాయల వరకు జీతాలు చెల్లిస్తారు. ఇవి అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు అయినందున ఇతర అలవెన్సెస్ ఏమీ ఉండవు. ఈ అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవడానికి ఎటువంటి ఫీజు అక్కర్లేదు. అన్ని కేటగిరీల అభ్యర్థులకు ఉచితంగానే దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే దీనికి కావాల్సిన సర్టిఫికెట్లు ఏందో ఇప్పుడైతే మనం చూద్దాం. మంత్రి పేసి ఉద్యోగాలు దరఖాస్తు చేసుకోవడానికి ఈ క్రింది సర్టిఫికెట్లు అయితే కావాలి. డిగ్రీ అర్హత ఉండాలి, కుల ధృవీకరణ పత్రం, స్టడీ సర్టిఫికేట్ ఉండాలి. దరఖాస్తు చేసుకున్నటకు ఫ్రీ జాబ్స్ ఇన్ తెలుగులోకి వెళ్ళి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇలాంటి ఆంధ్రప్రదేశ్లో లేటెస్ట్ న్యూస్ కోసం అయితే మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.